నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత దాదాపు పూర్తిగా వచ్చింది. ఇప్పటి వరకు తొంభై శాతం వరకు కూల్చివేశారు. ఎన్ కన్వెన్షన్ దాదాపు నేలమట్టమైంది. తెల్లవారుజాము నుంచే కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మొత్తం పదిహేను మంది అధికారులు ఈ కూల్చివేతల్లో పాల్గొన్నారు. జంబో మిషన్తో కూల్చివేస్తున్నారు. హైటెక్ సిటీ ప్రాంతంలోని తమ్మిడి చెరువును ఆనుకుని ఎన్ కన్వెన్షన్ నిర్మించారు. మొత్తం పది ఎకరాల్లో దీన్ని నిర్మించారు. అయితే ఇందులో మూడు పాయింట్ మూడు సున్నా ఎకరాలు చెరువు స్థలాన్ని ఆక్రమించి నిర్మించినట్లు ఆరోపణలు ఉన్నాయి. హైటెక్ సిటీ ప్రాంతంలో ఖానామెట్ రెవెన్యూ పరిధిలో ఇరవై తొమ్మిది ఎకరాల ఇరవై నాలుగు గుంటలకు పైగా తమ్మిడి చెరువు విస్తరించి ఉంది. కొందరి వ్యాపార ప్రయోజనాల కోసం ఈ చెరువు ఆక్రమణకు గురైంది. శిల్పారామం, శిల్పకళా వేదికలతో పాటు అనేకం ప్రజల సౌకర్యార్థం అభివృద్ధి చేసిన వాటి ఎదురుగా ఉన్న తమ్మిడి చెరువుపై దాదాపు మూడు ఎకరాల ముప్పై గుంటల చెరువు కబ్జాకు గురైంది. ఎన్ కన్వెన్షన్ కోసం కబ్జా కబ్జా చేసినట్లుగా ఆరోపణలున్నాయి. దీనిపై మా జనం కోసం అనే సంస్థ ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదులు స్వీకరించిన లోకాయుక్త ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయాలని ఆదేశించింది. దీంతో రెండు వేల పద్నాలుగు జూన్ పద్నాలుగున తొలిసారి కూల్చివేతలు ప్రారంభించారు. ఆ తర్వాత ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో కూల్చివేతలు ఆగిపోయాయి. మళ్లీ ఇప్పుడు కూల్చివేతలు చేపట్టారు అధికారులు. ఉదయం నుండి కూడా నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పై హైడ్రా అధికారులు కొరడా జులిపిస్తున్నారు. అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంలో దూకుడుగా కొనసాగుతున్న హైడ్రా ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ నిర్మించిన ప్రదేశంలో ఎన్ కన్వెన్షన్ మొత్తం కూల్చివేస్తోంది. దాదాపు తొంభై శాతం వరకు కూడా కూల్చివేతలు పూర్తయినట్టుగా మనం విజువల్స్ చూస్తే అర్థమవుతోంది. అయితే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన హైడ్రాకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి లేఖ రాశారు. ఆయన ఫిర్యాదులో భాగంగా ఇమీడియట్ గా హైడ్రా ఈ యాక్షన్లోకి రంగంలోకి దిగింది. ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఎఫ్టీఎల్ ఏరియాలో అక్రమంగా ఎన్ కన్వెన్షన్ నిర్మించడంతో హైడ్రా అధికారులు దృష్టి సారించారు. ఎన్ కన్వెన్షన్ పై కొరడా జులిపిస్తున్నారు. తొంభై శాతం వరకు కూడా ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఎన్ కన్వెన్షన్ దాదాపు నేలమట్టమైపోయింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. కోమటిరెడ్డి ఫిర్యాదుతో హైడ్రా అధికారులు రంగంలోకి దిగారు. నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత దాదాపుగా పూర్తి కావచ్చింది. ఇప్పటి వరకు తొంభై శాతం వరకు అయితే కూల్చివేత పూర్తయింది. ఎన్ కన్వెన్షన్ దాదాపుగా నేలమట్టమైంది. ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. జంబో క్రేన్ల సహాయంతో ఎన్ కన్వెన్షన్ను కూల్చివేస్తున్న దృశ్యాలైతే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. మొత్తం పదిహేను మంది అధికారులు ఈ కూల్చివేతల్లో పాల్గొన్నారు. జంబో మిషన్లతో ఈ కూల్చివేత ప్రక్రియ కొనసాగుతోంది. దాదాపుగా తొంభై శాతం వరకు కూడా ఎన్ కన్వెన్షన్ నిర్మాణాలు కూల్చివేశారు హైడ్రా అధికారులు.
ఎన్ కన్వెన్షన్ కూల్చివేయాలంటూ కూడా గతంలో లోకాయుక్త ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగస్టు ఇరవై ఒకటిన ఫిర్యాదు చేయడంతో హైడ్రాకు ఇమీడియట్గా యాక్షన్లోకి దిగింది హైడ్రా. పెద్దల ఒత్తిడితో గతంలో ఎన్ కన్వెన్షన్పై చర్యలు ఆగిపోయాయి. ప్రస్తుతం అయితే హైడ్రా రంగప్రవేశం చేయడంతో ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ప్రక్రియ కొనసాగుతోంది. దాదాపు తొంభై శాతం ఎన్ కన్వెన్షన్ కూల్చివేత కొనసాగుతోంది. హైటెక్ సిటీ ప్రాంతంలోని తమ్మిడి చెరువును ఆనుకుని ఎన్ కన్వెన్షన్ను నిర్మించారు. మొత్తం పది ఎకరాల్లో దీన్ని నిర్మించారు. అయితే ఇందులో మూడు పాయింట్ మూడు సున్నా ఎకరాలు చెరువు స్థలాన్ని ఆక్రమించి నిర్మించినట్లుగా ఆరోపణలున్నాయి. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ప్రక్రియకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నాడు. రాముడు.
ఎస్ బలరాం, ఈ ఎన్ కన్వెన్షన్కి సంబంధించి కూల్చివేత పనులు దాదాపుగా పూర్తయ్యాయని చెప్పొచ్చు. తొంభై శాతం వరకు తొంభై శాతానికి పైగా పూర్తయినటువంటి ఆ పనులను కొద్దిసేపటి క్రితం ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది అయితే కొంత క్లియర్ చేశారు. ఇటువైపు చెరువు వైపు ఉండేటువంటి నిర్మాణం కూల్చివేత పనులు క్లియర్ అయిపోయాయి. మనం చూస్తున్నటువంటి ముందుకు అటువైపు చెట్ల సైడ్ ఉండేటువంటి మరికొన్ని నిర్మాణాలను కూడా పూర్తి స్థాయిలో కూల్చివేశారు అధికారులు. ఇంకా ఇక్కడే జేసీబీలు కానీ అదేవిధంగా ఇటాచీలు కానీ భారీ యంత్రాలు కానీ అన్నీ కూడా ఇదే ప్రాంతంలో ఇంకా ఉంచారు. అయితే వాటిని మరికొద్ది సేపట్లో అధికారులకు ఇక్కడ ఉండేటువంటి సిచ్యుయేషన్ మొత్తం కూడా పై అధికారులకు తెలియజేసిన తర్వాత మొత్తంగా ఈ కంప్లీట్ అయినట్టుగా ప్రకటిస్తారు. ఆ చెట్ల వైపు ఉండేటువంటి కొన్ని చిన్న చిన్న నిర్మాణాలు మాత్రం మిగిలి ఉన్నాయి. వాటిని కూడా కొద్దిసేపట్లో మరికొద్దిసేపట్లో ఆ పని కూడా పూర్తి అవుతుంది. దాదాపుగా చెప్పాలి అంటే ఎన్ కన్వెన్షన్ మొత్తం కూడా నేలమట్టం అయిపోయింది. ఇక ఇది ఏమాత్రం భవిష్యత్తులో ఉపయోగించుకోవడానికి అవకాశం లేని పద్ధతిలో ఈ నిర్మాణాన్ని అంతా కూడా నేలమట్టం చేయడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే ఆ ఈ కూల్చివేత పనులు ఒక రకంగా అయిపోయినాయని మనం చెప్పుకోవచ్చు బలరాం. మొత్తం కూడా పూర్తి అయిపోయినాయని చెప్పుకోవచ్చు. కాకపోతే మనం చూస్తున్నటువంటి ఈ చెరువుకు ఎన్ కన్వెన్షన్కు మధ్యలో ఉండేటువంటి ఈ నిర్మాణం ఏదైతే ఉందో దీని నిర్మాణాన్ని కూడా పూర్తిగా తొలగించేసి ఇక్కడ ఉండేటువంటి డెబ్రిస్ను మొత్తం కూడా తొలగించినప్పుడు ఇక్కడ నుంచి ఎన్ కన్వెన్షన్ మొత్తం పూర్తిగా ఇదంతా కూడా ఈ నిర్మాణం అంతా ఈ డెబ్రిస్ అంతా కనుమరుగు అయిపోతే చెరువు తన స్వరూపాన్ని మళ్ళీ సేమ్ రూపంలో తను సొంత తన స్వరూపాన్ని సంతరించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ వాటర్ స్ప్రెడ్ ఏరియా అంటారు ఎఫ్టిఎల్ వరకు. ఈ వాటర్ ఇంకా స్ప్రెడ్ అవుతూ ఇక్కడ ఈ నిర్మాణం ఏదైతే ఉందో ఈ నిర్మాణం లోకి వాటర్ చొచ్చుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదంతా కూడా మట్టి అదంతా తొలగించినప్పుడు కానీ ఆ పనులను చేయడం కోసం ఇటు జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ కానీ ఇంకా కొన్ని హైడ్రా కానీ ఇంకా కొన్ని చర్యలు చేపట్టాల్సినటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావాల్సి ఉంటుంది.
రాముడు
హైడ్రాకు సంబంధించి ఇప్పటి వరకు జరిగినటువంటి కూల్చివేతల దగ్గర కేవలం నిర్మాణాలు కూల్చివేశారు. ఆ తర్వాత దాన్ని ఆ విధంగా వదిలేయడం జరిగింది బలరాం. మిగతా దానికి సంబంధించి మరికొద్ది సేపట్లో హండ్రెడ్ పర్సెంట్ కూల్చివేసినట్టుగా అధికారులు అయితే ఒక ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంది. ఆ దీనికి సంబంధించి దాదాపు మూడు ఎకరాల ముప్పై కుంటల భూమి హైడ్రా సంబంధించినటువంటి అధికారులు చెప్తున్నట్టుగా ఇటు ఎఫ్టీఎల్ కానీ అదేవిధంగా బఫర్ జోన్లో ఉన్నట్టుగా ఎన్ కన్వెన్షన్ దానికి నిర్మాణానికి సంబంధించి చెప్తున్నారు. పూర్తిగా వాళ్ళకి సంబంధించి ఎంత భూమి ఉంది, ఎంత బఫరు ఇందులో ఉంది అనేది చూస్తే మూడు ఎకరాల ముప్పై గుంటలు ఉన్నట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. పూర్తి వివరాలు రావాల్సింది. మొత్తానికి ఇటువైపు కాకుండా మళ్ళీ ఎన్ కన్వెన్షన్కు అటు సైడ్ ఆపోజిట్గా ఉండేటువంటి ఆ ప్రాంతంలో కూడా భారీ నిర్మాణాలు ఉన్నాయి. ఆ నిర్మాణాలకు సంబంధించి ఎక్కువ మొత్తంలో నిర్మాణాలు వచ్చాయి. మొత్తం ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో దాదాపు ఎనభై ఒక నిర్మాణాలు ఉన్నట్టుగా అధికార వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఎనభై ఒక్క నిర్మాణాలను పూర్తి స్థాయిలో ఎప్పుడు తొలగిస్తారనేది మాత్రం ఉత్కంఠగా మారింది. దీని తర్వాత నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మాత్రం ఆ హైడ్రా నుంచి ఇంకా వివరాలు రావాల్సినటువంటి అవసరం ఉంది.
రాముడు
బలరాం.
రాముడు ఎంతమంది అధికారుల పర్యవేక్షణలో ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ప్రక్రియ కొనసాగుతోంది? ఎంత యంత్రాంగాన్ని వాడుతూ ఉన్నారు?
ఎస్ బలరాం, నిన్న సాయంత్రం వరకు ఉన్నతాధికారులు తమ కార్యాలయంలో దీనికి సంబంధించినటువంటి పూర్తి రోడ్ మ్యాప్ను తయారు చేసుకోవడం జరిగింది. ఏ ఏ వాహనాలను తీసుకెళ్లాలి, ఎంతమంది సిబ్బందిని తీసుకెళ్లాలి అనేటువంటి అంశాలను అంతా కూడా క్లియర్ చేసుకొని పోలీస్ శాఖకు వాళ్ళు సంప్రదించారు. పోలీస్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా ఇటు డిఆర్ఎఫ్కు సంబంధించినటువంటి అధికారులు దాదాపు రెండు వందల మంది ఈ ఆపరేషన్లో పాల్గొన్నారని చెప్పవచ్చు. ఈ మొత్తం నేలమట్టం చేయడం కోసం ఒక నాలుగురు నలుగురు ఐదు మంది ఉన్నతాధికారులు దీన్ని పర్యవేక్షించారు. జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ ఇంజనీరింగ్ అధికారులతో పాటు ఈ మండలానికి సంబంధించినటువంటి రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఇద్దరు అధికారులతో పాటు ఇటు ఇరిగేషన్కు సంబంధించినటువంటి అధికారులు సిబ్బంది కూడా ఈ టీంలో ఉన్నారు. ఈ టీం అంతా కలిపి దాదాపు వంద మందితో ఈ పనులన్నింటినీ కంప్లీట్ చేసింది. ఆ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి డిఆర్ఎఫ్కు సంబంధించినటువంటి కొన్ని టీంల సిబ్బంది రావడం జరిగింది. వాళ్ళతో పాటు ఈ క్రెయిన్లు, జేసీబీలు వీటన్నింటినీ ఆపరేట్ చేసేటువంటి ఆపరేటర్స్తో పాటు ఆ లోపల ఏదైనా ఇబ్బందులు వస్తే ఆ ఎలక్ట్రికల్ కేబుల్స్ను కానీ మిగతా వాటిని రిమూవ్ చేసేందుకోసం ఈ భారీ యంత్రాలు పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి ఎట్లాంటి ఎట్లాంటి ఆటంకాలు రాకుండా ఉండే విధంగా అవసరమైనటువంటి చర్యలను తీసుకునే విధంగా ఆ టెక్నికల్ సిబ్బంది జిహెచ్ఎంసీ జి డిఆర్ఎఫ్లో పనిచేసేటువంటి టెక్నికల్ సిబ్బంది ఈ విధంగా మొత్తం ఒక వంద మంది వరకు సిబ్బంది ఈ ఆపరేషన్లో పాల్గొనగా వీళ్ళకు సహకరిస్తూ ఎవరిని కూడా లోపలికి రాకుండా ఎవరైనా వచ్చినా అడ్డుకునేటట్టు అడ్డుకోవడానికి అంటే ఈ పనులకు ఆటంకం కలుగకుండా వాళ్ళను అక్కడే ముందుగానే అడ్డుకునేటట్టుగా పోలీస్ సిబ్బంది కూడా ఒక వంద మంది వరకు ఇక్కడ డిప్లాయ్ చేసే చేయడం జరిగింది. ఆ పోలీసులు దాదాపు రెండు మూడు దారులు ఈ ఎన్ కన్వెన్షన్ సైడ్కు వచ్చేటి ఉంటాయి. ఈ రెండు మూడు దారులలో కూడా ముందుగానే మెయిన్ రోడ్డు సమీపంలోనే బారికేడ్లు ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఇక్కడికి ఎవరు రాకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. ఆ మొత్తంగా చూసినప్పుడు ఒక రెండు వందల మంది ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు సిబ్బంది అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ఇటు ఆ మొత్తం మనం చూస్తున్నటువంటి ఈ చెరువు ఇరవై తొమ్మిది ఎకరాలు ఉండగా ఆ ఇందులో దాదాపు మూడు ఎకరాల ముప్పై గుంటలు అయితే ఎన్ కన్వెన్షన్ సంబంధించినటువంటి నిర్మాణం ఉన్నట్టుగా అధికార అధికారులు చెప్తున్నారు బలరాం.
రాముడు
దానికి సంబంధించి మొత్తంగా చూసినప్పుడు నిన్న సాయంత్రం నుంచి మొదలుపెట్టినటువంటి ప్రణాళిక ప్రకారం ఉదయం ఆరున్నర ఏడు గంటల మధ్యలో ఆపరేషన్ స్టార్ట్ చేశారు. దాన్ని మొత్తం పన్నెండు గంటల వరకు మొత్తం కూడా కంప్లీట్ చేయడం జరిగింది బలరాం.
రామనుండ, హైడ్రా అధికారులు ఎటువంటి టార్గెట్ను నిర్దేశించుకున్నారు? ఈ రోజు ఆ కన్వెన్షన్ కూల్చివేసిన ఆ వేస్ట్ మెటీరియల్ అంతటినీ కూడా ఈ రోజు తరలించే అవకాశం ఉందా? మరోవైపు చెరువుని యథాతథ స్థితికి మార్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? ఈ ప్రక్రియ అంతా పూర్తి కావాలంటే ఈ రోజు సాయంత్రం కల్లా పూర్తయ్యే ఛాన్సెస్ ఉందా, లేదంటే మరికొన్ని రోజులు టైం పట్టే అవకాశం ఉందా?
ఎస్ బలరాం, దీనికైతే మాత్రం కొన్ని రోజులు టైం పట్టేటువంటి అవకాశం ఉంది. ఉన్నతాధికారుల సమక్షంలో దీనికి సంబంధించి ఆ సిబ్బంది ఎవరెవరు ఏం పనులు చేయాలి, ఏ విభాగం ఎట్లా వ్యవహరించాలనేటువంటి అంశాలను నిన్న సాయంత్రానికే ఫిక్స్ చేసుకున్నారు. ఉదయం ఐదు గంటల నుంచే వాళ్ళందరూ పనిలో ఉండాలి అని వాళ్లకు ఆదేశాలు వెళ్ళాయి. వాళ్ళందరూ కూడా ఉదయం ఐదు గంటలకు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అందుకు తగ్గట్టుగా ఈ భారీ యంత్రాలను ఎవరెవరు రూట్ చేయాల్సి ఉంటుంది, ఆ భారీ యంత్రాలను ఎవరెవరు తీసుకురావాలి, అదేవిధంగా ఏ ఏ యంత్రానికి ఎవరు గైడ్ చేయాలి అనేటువంటి అంశాలను పిన్ పాయింట్గా వాళ్ళైతే ప్లాన్ చేసుకొని ఇక్కడికి వచ్చారని చెప్పుకోవచ్చు. కానీ ఈ నిర్మాణ పనులను దాదాపు ఐదున్నర నుంచి ఆరు గంటల వ్యవధిలో మొత్తాన్ని ఈ నిర్మాణాన్ని మొత్తం కూడా నేలమట్టం చేశారు. కానీ ఇప్పుడున్నటువంటి హైడ్రా ముందున్నటువంటి మేజర్ టాస్క్ ఏంటంటే ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నటువంటి డెబ్రీస్ అంతా కూడా తొలగించడం. ఈ డెబ్రీస్ను తొలగించడం అంత వేగంగా అయ్యేటువంటి పని కాదు. ఈ డెబ్రీస్కు సంబంధించి ఆ ప్రత్యేకంగా జిహెచ్ఎంసీలో ఒక విభాగం ఉంటుంది, సాలిడ్ వేస్ట్ మేనేజ్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి విభాగం. దీన్ని ఇక్కడి నుంచి ఇటు జవహర్ నగర్ కానీ లేదంటే కుత్బుల్లాపూర్లో ఒక ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఈ రెండు ప్లాంట్లకు ఈ నిర్మాణ వ్యర్థాలను తొలగించే పంపించేటువంటి అవకాశం ఉంది. అయితే దీనిని చేరవేయాలి అని అంటే జిహెచ్ఎంసీ కమిషనర్ ద్వారా ప్రత్యేకంగా ఆదేశాలు రావాల్సి ఉంటుంది. దానికి ఇప్పటికే ఆ డెబ్రీస్ని అయితే ఒక ప్లాన్ ఉంది. జిహెచ్ఎంసీలో అయితే కూల్చివేసినటువంటి ప్రతి నిర్మాణాన్ని కూడా జిహెచ్ఎంసీకే అప్పగించాలి. జిహెచ్ఎంసీ నిర్వహిస్తున్నటువంటి వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్స్కు పంపించాల్సి ఉంటుంది. మనం చూస్తున్నటువంటి ఈ ఇనుమును ఒకవైపు, అదేవిధంగా అందులో ఉండేటువంటి కాంక్రీట్ను, అదేవిధంగా రాళ్లను, సిమెంట్ను, ఇసుకను అన్నింటినీ అక్కడ వచ్చినటువంటి వేస్టేజ్ని అంతా కూడా ఆ వేరు వేరు పద్ధతుల్లో సాగ్రిగేట్ చేస్తారు. సాగ్రిగేట్ చేసి దీన్ని రీయూజ్ చేసేదాన్ని రీయూజ్ కోసం పంపుతారు. అదేవిధంగా రీయూజ్ కాని దాన్ని దాన్ని ల్యాండ్ ఫీలింగ్ కోసం యూజ్ చేస్తారు. అట్లా ప్రతి అంశాన్ని కూడా యూజ్ చేసుకునే విధంగా జిహెచ్ఎంసీ ఒక మెకానిజం మెకానిజాన్ని ఏర్పాటు చేసింది. ఆ మెకనైజ్డ్ వ్యవస్థ అంతా కూడా పనిచేసే విధంగా ఉంది. కానీ జిహెచ్ఎంసీ కమిషనర్కు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటి వరకు వీళ్ళు కూల్చినటువంటి దానికి సంబంధించి డెబ్రీస్ పైన ఇంకా ఒక నిర్ణయం చేయలేదు కాబట్టి దానికి సంబంధించి పర్ఫెక్ట్ నిర్ణయం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఈ డెబ్రీస్ అన్నింటినీ కూడా తొలగించేటువంటి అవకాశం ఉంది. ఈ డెబ్రీస్ను తొలగించడానికి ఒకటి రెండు రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా అధికారులు పూర్తి స్థాయిలో వేగంగా పనులు పూర్తి చేయాలంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తే కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇందులో మనం కూల్చడం చాలా సింపుల్, కానీ దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి దానిని లారీలలోకి డంప్ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లడం అదంతా కూడా కొంచెం ఎక్కువ పనితో కూడుకున్నటువంటి అది కాబట్టి చాలా స్లోగా అయ్యేటువంటి పని. ఇప్పుడు ఇప్పటి వరకు మిషన్లు చాలా వేగంగా చేశాయి, కానీ ఇప్పుడు మనుషులే దానిని ఆ రేకులను కానీ అందులో ఉండేటువంటి పైపులను కానీ ఆ వెల్డింగ్ మిషన్స్తో కట్ చేస్తారు, లేదంటే గ్యాస్ కట్టర్స్ ద్వారా కట్ చేస్తారు. అట్లా కట్ చేయడం కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఆ దాన్ని ఇనుమును అంతా ఒక సైడ్ చేస్తారు, మళ్ళీ అందులో ఉండేటువంటి డెబ్రీస్ ఏదైతే నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యర్థాలు ఉన్నాయో ఇతర ఇటుకలు కానీ అదేవిధంగా ఇతర రాళ్ళు లేదంటే అక్కడ ఉండేటువంటి కాంక్రీట్ మె మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా ఇంకొక వైపు ఆ విధంగా వేరువేరుగా తరలించాల్సి ఉంటుంది.
రాముడు
దానికోసం అయితే కొంచెం సమయం పట్టేటువంటి అవకాశం ఉంది బలరాం. ముఖ్యంగా ఆ గ్రేటర్ కు సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ కార్పొరేషన్కు ఈ విధమైనటువంటి మెకానిజం ఉంది. దీన్ని అంతా కూడా కాంట్రాక్టర్కి అప్పచెప్తే వాళ్ళంతా వేగంగా పూర్తి చేస్తారు. నార్మల్గా అయితే ఒక టూ త్రీ టూ డేస్లో కంప్లీట్ కావచ్చు. వేగంగా కంప్లీట్ చేయాలంటే మాత్రం చాలా స్పీడ్గా చేయాలంటే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా దీన్ని కంప్లీట్ చేసేటువంటి అవకాశం ఉంది. అంటే దాన్ని వేగంగా తీసేసి మొత్తం లారీలో డంప్ చేసుకొని అక్కడ డంపింగ్ సెంటర్కి పోయిన తర్వాత కూడా సాగ్రిగేట్ చేసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి బలరాం.
రాముడు అంటే ఖచ్చితంగా నటుడు నాగార్జునకు చెందిన అక్రమ కట్టడం ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తున్నారు అనగానే కొంత చూసేందుకు సామాన్య ప్రజలు ఎక్కువగా అక్కడికి తరలి వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు. మరోవైపు పర్యావరణ ప్రేమికులు కూడా అక్కడికి చేరుకునే అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు. సో ఆ కూల్చివేస్తున్న ప్రాంతంలో ఎటువంటి ఆంక్షలు కొనసాగుతున్నాయి? పోలీసు అధికారులు ఎటువంటి ఆంక్షలు అక్కడ విధించారు?
ఎస్ బలరాం, దీనికి సంబంధించి మొత్తంగా వంద మందితో మొత్తం ఈ భద్రతను పర్యవేక్షించారు. ఎవ్వరు కూడా లోపలికి రానివ్వట్లేదు. ఈ పక్కన నివాసం ఉండేటోళ్ళని మాత్రమే అడిగి చూసి పంపుతున్నారు. రెండు అంటే ఒక్కొక్క రోడ్లో రెండు సార్లు బారికేడ్ చేశారు. ఒకటి మెయిన్ సెంటర్ దగ్గర చేశారు, అక్కడ నుంచి మధ్యలో సరైన రీజను సరైన అది ఉంటే మాత్రం వాళ్ళని మధ్యలోకి వదులుతున్నారు. ఆ తర్వాతనే వాళ్ళు మధ్యలో ఎక్కడైనా వాళ్ళ ఇల్లు ఉంటే అక్కడికి వరకు వెళ్ళిపోతున్నారు. మిగతా వాళ్ళని మాత్రం ఈ చెరువు సమీపానికి లేదంటే ఎన్ కన్వెన్షన్ దగ్గరలోకి వచ్చేటువంటి వాళ్ళని మాత్రం ఎవరిని కూడా రానివ్వట్లేదు. చాలా కొద్ది మంది మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఉదయం పోలీసులు దగ్గర ఉండి వాళ్ళని అందరినీ పంపించారు. కానీ ఇప్పుడు కొంచెం మంది మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు, మరికొద్ది మంది ఇతర వ్యక్తులు మాత్రం ఇక్కడికి రావడం జరిగింది. కూల్చివేత పనులు ఒక రకంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో క్లియర్ అయిపోయాయి కాబట్టి ఆ నార్మల్గా పోలీసులు కూడా అంటే అవసరాన్ని ఉంటేనే వాళ్ళని లోపలికి రానిస్తున్నారు. ఈ పక్కన ఉండేటువంటి చుట్టుముట్టు వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు ఒక పదిహేను ఇరవై మంది మాత్రం ఇక్కడికి వచ్చి ఆ కూల్చివేత పనులను అయితే చూసేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. మరికొద్ది మంది పర్యావరణానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అంటే వాళ్ళైతే ఇప్పటి వరకు ఇక్కడికి ఎవరు రాలేదు. స్థానికంగా ఉండేటువంటి ఈ పక్కన నివాసం ఉండేటువంటి వాళ్ళు మాత్రమే వచ్చారు.
రాముడు
మిగతా వాళ్ళని ఎవరిని కూడా ఇన్సైడ్కు అలో చేయనీయకపోవడం కారణంగానే ఎవరికి ఇక్కడికి రానటువంటి పరిస్థితి ఉంది బలరాం. ముఖ్యంగా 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 మనము చూస్తే ఆ అటు వైపు ఉండేటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలకు సంబంధించి కూడా ఆ నిర్మాణాల పైన కూడా ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ పూర్తయిపోయింది కాబట్టి ఆ నిర్మాణాల వైపు కూడా అధికారులు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కొద్దిసేపట్లో ఆ దానికి సంబంధించినటువంటి నిర్మాణాలను కూడా కంప్లీట్ చేసేటువంటి అవకాశం ఉంది. మనము చూస్తున్నాము విజువల్స్లో చూడొచ్చు. చందు ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేయి. అక్కడికి కూడా కొద్దిమంది సిబ్బంది ఇక్కడి నుంచి ఇక్కడ పనులు అంటే వాళ్ళకి ఏదైతే టార్గెట్ ఫిక్స్ చేశారో ఆ టార్గెట్ కంప్లీట్ చేసుకున్నటువంటి కొద్ది మంది సిబ్బంది అటువైపు వెళ్ళారు. అక్కడ వెళ్ళినటువంటి ఆ నిర్మాణాలను కూడా పూర్తి స్థాయిలో తొలగించేటువంటి అవకాశం అయితే ఉంది. మనం ఇప్పటివరకు అనుకున్నట్టుగా నేను ముందు బులెటిన్లో చెప్పినట్టుగా బలరాం అక్కడ ఉండేటువంటి ఆ నిర్మాణాలన్నీ అక్కడ చూస్తున్నాం మనం. అక్కడ ఉండేటువంటి కొద్ది మంది పేదలు వాళ్ళు చేస్తుండొచ్చు పనులు, కానీ అవి అన్నీ కూడా ఆ భూములన్నీ కూడా వేరే వాళ్ళకు సంబంధించినటువంటి భూములు. ఆ భూములలో రెంట్కు తీసుకొని కానీ లేదా లీజుకు తీసుకొని కానీ వీళ్ళు ఆ చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వెనక భాగానికి సంబంధించి ఈ విధమైనటువంటి చెత్త, అదేవిధంగా ప్లాస్టిక్ వ్యర్థాలను ఒక చేర్చికి చేర్చి వాటిని అమ్మి వాటిని చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
రాముడు
కానీ ముందు మార్గంలో మాత్రం ఇంకా కొన్ని వ్యాపార కేంద్రాలు ఉన్నాయి. బలరాం చెప్పండి బలరాం.
రాముడు అంటే మీరు చూపిస్తున్న విజువల్స్ బట్టి మనకు అర్థమవుతోంది అధికారులు అక్కడ చేరుకున్నట్టున్నారు, ప్రొక్లైనర్స్ కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి, పోలీసులు కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నారు. అంటే ముందుగా మీరు చెప్పినట్టుగానే అది నిజమయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? ఇప్పటికిప్పుడు ఆ ప్రాంతాన్ని కూడా హైడ్రా అధికారులు మొత్తం నేలమట్టం చేసే అవకాశం ఉందా?
తప్ప
ఎందుకంటే నిన్న నిన్న ఫిక్స్ అయినట్టుగానే టార్గెట్ ప్రకారమే ఎన్కన్వెన్షన్ ఒకటేనా, లేదంటే ఆ అక్రమ నిర్మాణాలు లేకపోతే ఆక్యుపై చేసిన ప్రాంతాన్ని కూడా తొలగించే అవకాశం ఉందా? ఇప్పటికిప్పుడు ఆ ప్రాంతాన్ని కూడా ఖాళీ చేయించాలంటే దానికి తగ్గట్టు పోలీసు బందోబస్తు ఏ రకంగా ఉంది? ఎందుకంటే అక్కడ చాలా చాలా చిన్న చిన్న ఇళ్ళు ఉన్నాయి, చాలా మాస్ ఏరియాగా కనిపిస్తోంది.
ఎస్ ఎస్ బలరాం, దానికి సంబంధించి కొంత వీళ్ళకు అది కొంత ఇబ్బందికర పరిస్థితులే అనుకోవచ్చు. కానీ పోలీసులు తలుచుకుంటే అది పెద్ద సమస్య ఏం కాదు. ఇప్పటికే అంటే అందులో పనిచేసేటువంటి వాళ్ళు కానీ అదేవిధంగా అందులో ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా సొంత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు కాదు, కానీ అక్కడ పని చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళుగా మనం చెప్పవచ్చు. చిన్న చిన్న గుడిసెలు కానీ చిన్న చిన్న అవి కానీ ఉండేటువంటి అది మనం చూస్తున్నాం. జేసీబీ ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసింది. అక్కడ ఉండేటువంటి వాళ్లకు చెప్పిన తర్వాత దాన్ని అంతా కూడా కూల్చివేసేటువంటి పనులు చేస్తున్నారు పోలీసులు ఇప్పటికే.
రాముడు, అక్కడ కూల్చివేతలు కూడా మొదలయ్యాయి దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం.
ఎస్ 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 బలరాం, మీరు చెప్పినట్టుగా మీరు చూస్తున్నారు ఆ విజువల్స్ను మేము చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. వాటన్నింటినీ కూడా వాటన్నింటినీ కూడా కూల్చివేసేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా ఎనభై ఒక్క నిర్మాణాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇది ఒక ఎన్ కన్వెన్షన్ ఒక నిర్మాణం అయితే దాదాపు అవి ఎనభై నిర్మాణాలు ఆ విధమైనటువంటి చిన్న చిన్న నిర్మాణాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే అక్కడ ఉండేటువంటి భూములలో షెడ్ షెడ్ రూపంలో ఏర్పాటు చేసుకొని ఆ షెడ్లలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు లేదంటే వివిధ రూపాల్లో ఉన్నాయి. అప్పుడు మనం గతంలో ఇక్కడ చూస్తే ఆ కార్లను కడిగేటువంటి వాష్ అవి కానీ, అదేవిధంగా కార్ల మెకానిక్ షెడ్స్ కానీ చాలా విధమైనటువంటి షెడ్స్ ఉన్నాయి. అదేవిధంగా కొందరేమో మొక్కలను పెంచి అమ్మేటువంటి షెడ్స్ను ఏర్పాటు చేసుకొని చేశారు. ఆ విధంగా వివిధ రకాల రూపాల్లో ఉండేటువంటి షెడ్స్ అన్ని కూడా ఉన్నాయి. కానీ చెరువు సమీపంలోకి బ్యాక్ వచ్చే వరకు మాత్రం ఈ
రాముడు, అంటే రాముడు, అంటే ఉదయం నుంచే కూడా ఒకే ఎన్ కన్వెన్షన్ టార్గెట్ గా అక్రమ నిర్మాణాన్ని తొలగించేందుకు హైడ్రా అధికారులు వచ్చారనుకున్నాం.
చాలా జూ అంటే వాటన్నిటిని ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు చూస్తుంటే సమీప ప్రాంతాల్లో ఇతర అక్రమ కట్టడాల మీద కూడా హైడ్రా అధికారుల దృష్టి వెళ్ళింది. ప్రస్తుతం అక్కడ చర్యలు కూడా మొదలైపోయి అక్రమ నిర్మాణాలు తొలగిస్తూ ఉన్నారు. ఇతర ప్రాంతాలు అంటే మొత్తం ఆ చెరువు సమీపంలో ఉన్న అక్రమ కట్టడాలన్నింటినీ కూడా ఈ రోజే కూల్చివేసే ఛాన్సెస్ ఉన్నాయా?
తప్పకుండా బలరాం, అంటే ఈ మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాలు ఉన్నటువంటి ఈ చెరువులో ఎనభై ఒక అక్రమ నిర్మాణాలు ఉన్నట్టు చెప్తున్నారు. ఇది మాత్రం పర్మనెంట్ స్ట్రక్చర్గా మనం చెప్పొచ్చు. మిగతా అన్ని కూడా నార్మల్గా బ్లూ టిన్స్తో ఏర్పాటు చేసుకున్నట్టు కాబట్టి అవన్నింటినీ చాలా వేగంగా నిమిషాల వ్యవధిలో, అంటే జస్ట్ ఇట్లా జేసీబీ ఇట్లా అని ఒకసారి ఇలా తిప్పింది అంటే చాలు ఒక నిర్మాణం కొలాప్స్ అయిపోతుంది. కాకపోతే అందులో కుటుంబాలతో సహా ఎవరైనా ఉంటేనే వాళ్ళకు కొంత ఇబ్బంది తప్ప మిగతా వాళ్లకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది సైడ్కి వచ్చేస్తారు, ఆ నిర్మాణాన్ని కూల్చివేస్తారు. అదేవిధంగా ఇప్పుడు అదే జరుగుతుంది. అక్కడ మనం చూస్తున్నటువంటి ఆ జేసీబీలు కానీ అక్కడ ఉండేటువంటి హిటాచి కానీ కూల్చివేసేటువంటి విధానం చూస్తే రెండు యంత్రాలు, రెండు భారీ యంత్రాలు అక్కడ పనిచేసే విధంగా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అందుకోసం ఆ నిర్మాణాలన్నింటినీ కూల్చివేసేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ సిబ్బంది జిహెచ్ఎంసీ హైడ్రాకు సంబంధించినటువంటి సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. వారన్నింటినీ కూల్చివేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. నేను ముందుగానే చెప్పాను, అక్కడ ఉండేటువంటి మినార్ ఏదైతే చార్మినార్ ప్లాన్ లాగా నిర్మించినటువంటి హైటెక్స్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ హైటెక్స్ ఎంట్రన్స్ వరకు కూడా ఆ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వరకు ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా చెరువే. కాబట్టి అక్కడ ఇంతకాలం పాటు నిర్మాణాలు ఏవి కూడా ప్రభుత్వం అనుమతించలేదు. ఆ తర్వాత రానటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి నిర్మాణాలు, వాటన్నింటినీ కూడా కూల్చివేసేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా అధికారులు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం దాదాపు ఎనభై ఒక్క నిర్మాణాలు ఇందులో ఉన్నాయి. ఇందులో చిరు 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 వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ భూములు ఎవరికి కూడా వాళ్ళవి కావు. వేరే వాళ్ళకి సంబంధించినటువంటి పట్టా భూములు అయితే ఇక్కడ రెంట్ తీసుకొని కానీ లేదంటే లీజుకు తీసుకొని కానీ వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించేటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఇంత భారీ యంత్ర ఇంత భారీ ఆ నిర్మాణాన్ని వాళ్ళు డెమాలిష్ చేశారంటే తప్పనిసరిగా ఆ నిర్మాణాలను ఈ వేటిని కూడా ఉంచరు. వాటన్నిటిని కూడా ఇదే రోజు కంప్లీట్ చేసేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. బలరాం,
రాముడు, ఇప్పుడే నాగార్జున, హీరో నాగార్జున కూడా స్పందించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులు వేటిని కూడా హైడ్రా పరిగణలోకి తీసుకోకుండా కూల్చివేస్తోంది అంటూ కూడా ఆయన ఒక రకమైనటువంటి వెర్షన్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేత బాధాకరం అంటూ కూడా హీరో నాగార్జున స్పందించారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయా?
ఎస్, అంటే దీనికి సంబంధించి ఇలాంటి అంశాలపైన చాలా సందర్భాల్లో కోర్టు కేసులు ఉంటాయి, అదేవిధంగా కోర్టులో స్టేలు ఉంటాయి. అయినప్పటికీ ఇప్పుడు ఇది పూర్తిగా దీనికి సంబంధించి నిర్మాణం మొత్తం కూడా చెరువులో ఉందని ఒకసారి ఆ ఫైనల్ అయిన తర్వాత కోర్టుకు కూడా ఈ విషయాలను విన్నవించేటువంటి అవకాశం ఉంది. అయితే అధికారులు ఈ అంశాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కోర్టు నుంచి ఏదైనా స్టే ఉంటే మాత్రం తప్పనిసరిగా ఆ జోలికి వెళ్ళరు. కానీ ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నట్టుగా నాగార్జున దీనిపైన స్పందిస్తూ కోర్టు స్టేలు ఉన్నాయని ఉన్నా కూడా ఈ విధంగా ముందుకెళ్లడం పైన ఆయన ఆవేదన వ్యక్తం చేశారో దానికి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ ఇన్ డీటెయిల్గా మనకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైనా స్టే ఉంటే మాత్రం జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఇతర అధికారులు కానీ ముందుకెళ్లేటువంటి.
అంటే చట్టాన్ని ఎక్కడా మేము ఉల్లంఘించేలా నిర్మాణాలు చేపట్టలేదంటూ కూడా నాగార్జున ఒక వెర్షన్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్ బలరాం, అంటే ఇందులో రెండు మూడు అంశాలు దాగి ఉంటాయి బలరాం. అంటే మనం చూస్తే ఈ భూమి చెరువులో ఉన్న భూమి నేను ముందుగా చెప్పినట్టుగానే పట్టా భూమి కూడా చెరువులో ఉండొచ్చు. అంటే తమ తాతలు తండ్రుల నుంచి వచ్చిన భూములు కూడా చెరువులో ఉంటాయి. కానీ కొత్తగా వచ్చినటువంటి చట్టాల ప్రకారం ఆ భూములో ఎలాంటి నిర్మాణాలు చేయొద్దు అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి చట్టం ప్రకారం భూమి వాళ్ళదే అయ్యి ఉండొచ్చు, కానీ అదే చట్టం ప్రకారం ఇందులో నిర్మాణాలు చేయొద్దని కూడా ఉంటుంది.
ఓకే
కాబట్టి ఆ ఆ విధంగా ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని హీరో నాగార్జున స్పందించేటువంటి
రైట్ రాముడు, ఒక్క నిమిషం మీరు హోల్డ్లో ఉండండి.